డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలనే ప్రజల డిమాండ్కు మద్దతుగా రామచంద్రపురం మున్సిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించినందుకు అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసింది రామచంద్రపురం మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి రామచంద్రపురం మున్సిపల్ కమిషనర్ రాజు కౌన్సిల్ సభ్యులను రామచంద్రపురం అఖిలపక్ష జేఏసీ ఘనంగా సన్మానించారు రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ కన్వీనర్ మాగాపో అమ్మిరాజు కన్వీనర్ పి సిద్దు గౌరవ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీధర్ గొల్లపల్లి కృష్ణ అంకం శ్రీను పి మధు మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు హరినాథ్ రెడ్డి ఈ తీర్మానం ప్రజల సంకల్పానికి ప్రతీకగా నిలిచిందని తెలిపారు రామచంద్రపురం భవిష్యత్తు అభివృద్ధికి ఇది మైలురాయిగా భావిస్తున్నామని జేఏసీ నాయకులు పట్టణ ప్రజల ఆత్మీయ కోరికను గౌరవించి నిర్ణయం తీసుకున్న కౌన్సిల్ సభ్యులు చైర్మన్ మున్సిపల్ అధికారులు అందరికీ ధన్యవాదాలు తెలిపారు రాష్ట ప్రభుత్వం వెంటనే ప్రజా సంకల్పాన్ని గౌరవించి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేసే ప్రక్రియను ప్రారంభించాలని జేఏస్సీ బలంగా డిమాండ్ చేస్తుందని అన్నారు అందరూ గౌరవ మంత్రి సభ్యులు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఏకైక రామచంద్రపురం మండలం గోరల్ అడ్బర్ గంగవరం మండలం కూడా మనకి క్యాపిటల్గా కాకినాడ ఇవ్వాలని కోనసీమ జిల్లా మనకి రామచంద్రపురాన్ని జరుగుతుంది టోటల్గా కూడా కాకినాడ హెడ్ క్వార్టర్గా ఇవ్వాలని కోరుతున్నారు ఈరోజు ఏకైక తీర్మానం చేయడానికి ఇది ఆజీఓ కానీ రామచంద్రపూర్ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో రామచంద్రపరం అంటే మండలం కాకినాడ జిల్లాలో ఐక్యత రామచంద్ర

కాకినాడ రామసుందరపురం టౌన్ గంగవరం మండలం రామసుందరపురం మండలం కాకినాడ జిల్లాలో కలతాలని ఏకగ్రవంగా తీర్మానించబోతుంది కాబట్టి పచ్చభద్ర కూడా